ఒక ఊరిలో గంగయ్య అనే సదాచార పరాయణుడున్నాడు. ఒక రోజున ఆ ఊరిలో ఒకరి ఇంటిలో వ్రతం జరపగా ఆ ఇంటి వాళ్ళు గంగయ్యకు ఒక సంచెడు ధాన్యం దానంగా ఇచ్చారు. వాటిని భుజాన వేసుకుని ఎండలోనే ఇంటి ముఖం పట్టాడు. దారిలో సేద తీర్చుకునేందుకు కుండలు చేసే కుమ్మరివాని ఇంటి వద్ద ఆగి అరుగు మీద నడుం వాల్చాడు. అందుకు వాళ్ళ అనుమతి కూడా తీసుకున్నాడు. ఆ అరుగు మీదనే కుండల దొంతర పక్కన తన వద్దనున్న ధాన్యమూట గురించి ఇలా ఆలోచించసాగాడు. ఈ ధాన్యపు మూటలోని గింజల్ని విత్తనాలుగా నా పెరటిలో వేస్తే అవి కొన్నాళ్లకు పెరిగి పెద్దవై పంట చేతికి వస్తుంది. ఆ పంట ధాన్యాన్ని కొన్ని ఎకరాల్లో నాటితే ఎంతో చెప్పలేని ధాన్యం పండుతుంది. ఆ ధాన్యాన్ని అమ్మితే డబ్బుతో పాడి పశువుల్ని కొని పాలు అమ్మితే కొన్ని వేల రూపాయల ఆదాయం వస్తుంది. అప్పుడు నేను కాలు మీద కాలు వేసుకొని మహారాజులా బతుకుతాను. అలా సంపదలో ఉన్న సమయంలో నా బంధువులు అందమైన తమ అమ్మాయిని ఇచ్చి వివాహం జరిపించేందుకు పోటీ పడుతూ ఉంటారు. అయితే నేను మాత్రం చీకొట్టి నా అంతస్తుకు తగరని చెప్తాను. వాళ్ళు అంతటితో ఊరుకోకుండా కాళ్ళ వేళ్ల పడతారు. అప్పుడు నేను చీ పో అని కాలితో ఒక తన్ను తంతాను అంటూ కుండల దొంతర్లను తన్నేశాడు. కుండలన్నీ పగిలిపోయాయి. ఆ ఇంటి యజమాని గంగయ్య కుండలన్నీ పగలకొట్టడం చూసి కోపోద్రిక్తుడై గంగయ్యను పట్టుకొని నాలుగు తగిలించి అక్కడి నుంచి తరిమివేశాడు. పగటి కలలు కంటూ గాలిలో మేడలు కట్టకూడదు.